అయినను ఈ కాంత కష్టోదంతం వల్ల మందభాగ్యుడు నాకే తగిలి వచ్చుచున్నదే. చనిపోయిన ఈ కుర్రండు మా లోకితుండు కాడు కదా. చిచి, నా పాడు తలంపును కెట్టి దురూహపడిమిడిది. నాయనా, నీకు దీర్ఘ ఆయుర ఆరోగ్యములు కలుగుగాక, నీకు అమంగళము ప్రతిహత మగుగాక. ఇక నా వెడగు తలంపులు మానివేసి నా విధి యందు నేను అప్రమత్తుడనై మెలింగేదా. మానిని, నీవెంత ఏడ్చినను నేను కరుణింపజాలను. నీవు పేదరాలవైనా మాకేమి, భాగ్యవంతురాలవైనా మాకేమి. భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే ఎక్కుడు మేము అపేక్షింపము. మాడ ఒకటయు పిండంబు దండులంబులను ఒక పాతయో మాకిచ్చిన గాని నేను ఈ శవమును దహింపనీయను. నన్ను కఠినాత్ముడని ఎంచినను సరియే. కులధర్మంబు వీటింబుచ్చి ఈ రీతి కాటి కాపరి తనము చే జీవించు ఈ చండాల దాసునికి కరుణ. హరపద పూజ కొరకే అంత్యద కొలిచే కులాభిమానమును సరగుణ దోచ్చబెట్టి హరిచందన కీర్తుల వేటబుచ్చే. దుష్కరమో దుష్కరమో వల్లగాటిగా అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ తలంపు ఎక్కడిదే?
ఎవరైనానేమయ్యా, దీన రక్షణము తప్పు కాదు కదా.
తప్ప ఒప్ప మాటలు చెప్పుకో. శవమును ఆరంభించదని చూడము.
అయ్యో నాయనా, నీకెంతటి అవస్థ వచ్చను తండ్రి, నీకెంతటి అవస్థ వచ్చను తండ్రి. చక్రవర్తి కుమారుడవై, చక్రవర్తి కుమారుడవై కాడిలోని చేరుడు నేలకేరుడు స్వతంత్రుడవు కాదు కదా తండ్రి. అయ్యో, నీ ప్రారాబ్ధమునకు ఎంత విలపించనయ్యా, ఏమని విలపించు?
ఏమి ఈ బాలుండెవడో మహారాజు కుమారుడని విస్పష్టమైనది. నేనింకా ఏమని తలంపను? వీడు నిశ్చయముగా మా లోహితాస్యుడే.
నిస్సంశయముగా పేరు తెలియకే నేనేల కీడినే ఊహింపవలయను. నాయన, నీకు దీర్ఘ ఆయుర ఆరోగ్యములు కలుగుగాక, నీకు అమంగళము ప్రతిహతముగుగాక. వీడెవ్వండైనా నాకేమి? నా విధి యందు నేనొక విధముగా ప్రవర్తింపరాదు కదా. కాంత, నీవెంత ఏడ్చినను నేను కరుణింపజాలను.
ఏమయ్యా?
నీ యుగంతం బంధయు కడు అద్భుతముగా నున్నది. చనిపోయిన వీడు రాజకుమారుడైనట్లు నీ ఏడుపు వలన తెలియవచ్చినది. నీవు నిజముగా రాచిదేవేరివే అయినచో మాకీయవలసిన ఈ స్వల్ప కాటి సుంకము నీ కడ లేకుండునా?
అయినచో అయ్యా, కాలవైపరీత్యముచే ఉత్తమ పదవిని బాసి నేనిప్పుడు శరీరం మాత్రం విఫలమై ఉన్నానని మీకు ఇది వరకే విన్నవించుకుంటుని కదయ్యా. కేలు దయరాదయ్యా, మీకేలు దయరాదు.
అహం అహం నైవ విశ్వసింప, నేనిది బొత్తిగా నమ్మను. తే అధునా సత్ విభవం నైవ శరీరే ఏవ సంజ్ఞార్థం బ్రవీమితే. నీకిప్పుడున్న విభవము శరీరం మాత్రమే కాదు, ఆలోచించుకునము.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమీ లేదు.
ఏమి లేదా? కించిత్ నైవ
లేదు,
బాల సూర్య ప్రభాకలితం భైదలుగొందుచున్నది అది మాంగళ్యంబు అవునా కాదా? మణి శోకాంధకారమున పడి మరచితివేమో, మరి ఒకసారి ఆలోచించుకునము.
ఆలోచించుకున్నట్టుకు నా వద్ద ఏమీనూ లేదయ్యా, ఏమీనూ లేదు.
ఏమీ లేదా? దళము దళము పై ఎదలో నడంగి సముద్యకాంతులి వెండలన్ మలయంబం దిశలన్ త్వదీయ గల ధీమన్ పాల సూర్య ప్రభాకలితం బైగలు గొంతు చొన్నదదే. దానినే దానినే ఏ గలకైన గగనమ్ము
తగనముకున్నట్టుకు నా వద్ద ఏమీనూ లేదయ్యా, నా వద్ద ఏమీనూ లేదు.
ఆ దళము దళము పై ఎదలో నడంగియో
ఏమన్నదయ్యా?
సముద్యకాంతులి రెండలన్ మలయంబల్ దిశలో త్వదీయగల సీమల్ కోల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుతున్నదదే. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే ఏ వెలకైన తెగనమ్మి నీ సుతులుకై వెచ్చించిన చల్లదే.
అయ్యో దైవమా, అయ్యో దైవమా, భగవంతుడు చేసిన వశిష్ఠ మహర్షి ప్రభావం వచ్చి నా బతికిందక్క, నా బతికిందక్క అని నాకు గోచరము గారి నమ్మకం సూత్రము ఒక చండాలుడి కట్ట, ఒక చండాలుడి కట్ట. ఏమి చండాలుడా? కాదు, చండాలుడు కాదు, ఇతడు నా స్వామి హరిశ్చంద్రుడు, నా స్వామి, నా స్వామి.
దేవి, నీవు చంద్రమతివా? వీడు నా కుమారుడు లోహితాస్యుడా?
అవును స్వామి,
అయ్యా.
మన కుమారుడికి అప్పుడే నూరేళ్ళు చెల్లిపోయాను స్వామి.